ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనకు తిరుప్పావై పాసురాలను అనుసంధానం చేసుకుంటున్నాం ప్రతిరోజు. ఈరోజు పదహారవ రోజు పదహారవ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. నిన్నటి వరకు అన్ని పది పాసురాలలో పది మంది గోపికలను మేల్కొల్పినది ఆండాళ్ళు, గోదాండాళ్ళు. అయితే పది మంది ఆళ్వార్లను మేల్కొల్పిన పిదప ఇప్పుడు నందగోప భవనానికి చేరుకున్నారు గోదా గోష్ఠి అందరూ కలిసి. అక్కడ ఆ ద్వారపాలకులను తలుపు తీయమని ప్రార్థిస్తూ ఉన్నారన్నమాట. అంటే ఆ నందగోప భవనంలోకి ప్రవేశించడం మొదలు జరుగుతూ ఉందన్నమాట. అంటే ఇప్పటి నుంచి మనకు ఐదు పాసురాల వరకు అందరినీ మేల్కొల్పుతారు. నందగోప భవనంలోకి వెళ్ళి అక్కడున్న వాళ్ళందరినీ మేల్కొల్పడం అనేది జరుగుతుంది. అయితే ఈ పాసురంలో ఆ భవనం వద్దకు చేరుకొని భవనం ముందున్న ద్వారపాలకులను తోని సంభాషిస్తూ ఉన్నారు, తలుపు తెరవమని ప్రార్థిస్తూ ఉన్నారు. ఇది చాలా విశేషమైన పాసురం. అంటే ఈ ద్వారము తెరవడము అనేదే ఒక విశేషం అన్నమాట. ముందుగా ఆండాళ్ తనియను విన్నపం చేసుకుందాము. నీలాతుంగ స్తనగిరి తటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్చిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కుంచభుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయే వాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఇప్పుడు పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. నాయకనాయి నిండ నందగోపనుడై కోయిల్ కాப்பானே கோடித் தோன்றும் தோரணவாசல் காப்பானே மணிக்கதவம் தாழ் திறவாய் அயர் சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நின்னலே வாய் நிறந்தான் தூயோமாய் வந்தோம் துயிலளிப்பாடுவான் வாயல் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா நீ நேச నిలై కదవం నీకేలోరంబావాయ్. వాస్తవంగా మనము తిరువారాధన క్రమంలో తిరుక్కోవల్ ఇంట్లో పూజా గదిని, ఆ మందిరాన్ని తెరవ తెరిచే ముందు ఈ పాశ్రాన్ని అనుసంధానం చేసుకుంటూ ఉంటామన్నమాట.
అయితే ఇక్కడ ముందు ఈ పాశ్రం యొక్క అర్థ విశేషాలను తెలుసుకుందాము. నాయగనాయ్ నిన్రా అంటే మాకు స్వామి అయి ఉన్న నందగోపండై నందగోపుని యొక్క కోయిల్ తిరుమాళిగ అంటే ఇల్లు భవనము, కాప్పానే రక్షించుచున్నవాడా, కోడి అంటే ధ్వజములచే తోన్రు ప్రకాశించుచున్న తోరణము అంటే మకర తోరణాల చేత వాషల్ అంటే ద్వారమును కాప్పానే రక్షించు ద్వారపాలకుడా, మణికదవం సుందరమైన తలుపు యొక్క తాళ్ గడ తిరువాయ్ తీయుమా, అయ్యర్ అంటే గొల్లల యొక్క అంటే మా యొక్క షిరుమియరో ముక్కు చిన్న పాపలమైన మాకు మాయన్ ఆశ్చర్యగుణ చేష్టితములు గల మణివన్నన్ అంటే నీలమాణిక్యవర్ణుడైన శ్రీకృష్ణుడు వెన్నలే నిన్నలే అంటే నిన్ననే అరై శబ్దింపదగిన పరై అనే వాద్యాన్ని వాయు నిరందాన్ ఇచ్చినట్టు చెప్తూ ఉన్నాడు. నిన్ననే చెప్పాడు మాకు ఇస్తాము రమ్మని. తూయిలడి నిద్రలో ఉండి లేపుటకు పాడువాన్ సుప్రభాతము గానం చేస్తాము మేము. తూయోమాయ్ అంటే పరిశుద్ధులమై వందోం వచ్చినాము. అమ్మా అంటే ఓ స్వామి, మున్నం మున్నం మొట్టమొదటిసారే వాయల్ అంటే నోటి చేత మాళ్ళాదే అంటే ప్రతిబంధకమైన ఆటంకాన్ని తెలియజేయకు, నో అని చెప్పకు. నేలం అంటే శ్రీకృష్ణుని యొక్క స్నేహము గల నిలైకదవం పొందికగా ఉన్న తలుపును నీ అంటే మీరు నీకు తీయండి అని వాళ్ళు ఈ విధంగా ఈ పాట యొక్క అర్థాన్ని తెలుసుకున్నాం. ఇప్పుడు దీని భావం ఏంటి అంటే, మాకు ప్రభువై ఉన్న నందగోపుని తిరుమాళిగను రక్షించువాడా, తలుపు తీయమ్మా కాస్త. మరి ఇంకా ధ్వజము అని చెప్తూ ఉన్నారు. ధ్వజం చేత మకర తోరణముల చేత ప్రకాశిస్తూ ఉందట. మరి ధ్వజం ఎందుకు పెట్టుకున్నారట అంటే, ఊర్లో రాజుగారి ఇల్లు ఏది అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు కదా, అందుకని ఒక ధ్వజాన్ని ఏర్పాటు చేసిండట నందగోపుడు చాలా ఎత్తుగా. ఆ ధ్వజం చూసి అందరూ కూడా వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఉంటే నేరుగా నందగోపుడి దగ్గరికి వెళ్ళవచ్చు, ఎవరిని అడిగే అవసరం లేకుండా. ఆ విధంగా మకర తోరణములు కూడా కట్టారట.
మరి గోపుర ద్వారాన్ని, అటువంటి గోపుర ద్వారాన్ని కావలి కాస్తూ ఉన్నారు ద్వారపాలకులు. మణిమయమై ఉన్నదట ఆ తలుపులు చూస్తూ ఉంటే. మరి గెడను తెరువు, కాస్త ఆ తలుపు తీయవయ్యా అని అడుగుతూ ఉన్నారు. అప్పుడు ఆయన వాళ్ళు ఏమంటున్నారంటే, తలుపు తీయవలసిన తలుపు తీయమంటున్నారు ఎందుకు అంటే అటువంటి రక్షణ వ్యవస్థ ఉంది అక్కడ. స్వామిని రక్షించుకోవడమే మన కర్తవ్యం. ఇక్కడి నుంచి ఏ అబద్ధం వస్తుందో తెలియదు కాబట్టి రక్షణ ఏర్పాటు చేసిండు నందగోపుడు ఆ విధంగా. కాబట్టి మరి వచ్చిన వాళ్ళు ఎవరో తెలియదు కదా, అందుకని వాళ్ళు ఏమడుగుతున్నారంటే, తలుపు తీయవలసినది ఎందుకమ్మా, మీకు మీకోసం నేను ఎందుకు తలుపు తీయాలి అని అడుగుతున్నారట ద్వారపాలకులు. అప్పుడు వీళ్ళు చెప్తున్నారు, గోప బాలికలైన మాకు, మేము చిన్నపిల్లలమయ్యా, మేము బాలికలము, మాకు నిన్ననే శ్రీకృష్ణుడు ఆశ్చర్య గుణ చేష్టితములు గల నీలమాణిక్యవర్ణుడైన శ్రీకృష్ణుడు నిన్ననే మాకు మాట ఇచ్చాడు, మీరు రండి, రేపు పొద్దున వస్తే మీకు నేను మీకు కావలసిన వాద్యాన్ని ఇస్తాను అని. అందుకే ఆ శ్రీకృష్ణుణ్ణి సుప్రభాతం పలికి నిద్ర లేపడానికి వచ్చామయ్యా, మరి ముందు ముందుగానే నువ్వు ఆటంకాన్ని తెలియజేయకు, మమ్మల్ని హాయిగా లోపలికి వెళ్ళేటట్టు కాస్త ఆ తలుపుల గడియను తీసి మమ్మల్ని లోపలికి అనుమతించు అని ముందే చెప్తూ ఉంది గోదాదేవి. ఎందుకంటే లేరు వీలు లేదు అంటారేమో అని మేము చిన్నపిల్లలము, మమ్మల్ని ముందే ఆటంకపరచకు, మమ్మల్ని బోనీయవయ్యా అని అంటూ ఉన్నారు. మరి ఇక్కడ తలుపులను తెరిచి వీరిని లోపలికి పంపిస్తే వీళ్ళు లోపల ఉన్న వారిని మేల్కొలుపుతారు, నందగోపుడు, యశోదను వీళ్ళందరినీ అన్నమాట. అది మనకు రేపటి పాశ్రంలో ఉంటుంది. మరి ఇక్కడ ఏమంటున్నారంటే, శ్రీకృష్ణుడు ఉండే నందగోప భవనం వద్దకు వచ్చారు కాబట్టి వీళ్ళకు భయం వేస్తుంది. పెద్ద పెద్దగా ఉంటారు కదా ద్వారపాలకులు, భటులు, వాళ్ళని చూసి వాళ్ళకి మాటలు రావట్లేదట, తడి తడిగా పొడి పొడిగా మాట్లాడుతూ ఉన్నారట. కానీ వాళ్ళు మాట్లాడేది మాత్రము శాస్త్ర సంప్రదాయానికి అనుగుణంగా ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. మరి శాస్త్రము సంప్రదాయం తెలవడానికి వీళ్ళేమన్నా పండితుల? చిన్నపిల్లలు, అజ్ఞానం కలిగిన చిన్న బాలికలు కదా. అంటే ఏమంటున్నారంటే మనకి ఇక్కడ భగవానుని ఆశ్రయించిన వారు భాగవతులు ఏది మాట్లాడినా అది శాస్త్రమే అవుతుంది. కాబట్టి వీళ్ళు భగవంతుణ్ణి ఆశ్రయించడానికి వచ్చిండ్రు కాబట్టి వీళ్ళు చెప్పేదే సత్యమే, శాస్త్రమే అవుతుంది అని అంటూ ఉన్నారు. అదేవిధంగా మరి ఇక్కడ నందగోపుణ్ణి ఆశ్రయించడము అంటే ఆచార్యులను ఆశ్రయించనిదే భగవానుని చేరలేము మనము. ఆచార్య పురుషకారాన్ని తెలియజేస్తుంది గోదా గోపిక ఇక్కడ. మరి నందగోప భవనం అంటే ఆచార్యుడు, నందగోపుడు అంటే ఆచార్యుడు. ఆ భవనం మీద జెండా ఉంది అంటే అది ఏంటిది? మనసులో కలిగే దైవీ భావన. మరి తోరణము అంటే ఆ భావనను మనము అనుభవించడం తోరణము. మరి రక్షకుడను, నాకు నేను రక్షకుడను కాదు, ఆ భగవంతుడే రక్షకుడు, నేను ఆ భగవంతునికి చెందినవాడను అనే భావన కలిగి ఉండడమే ఇక్కడ జెండాకు ప్రతిరూపం. జెండా ఎప్పుడు కడతారు? జెండా అంటే అది నిశ్చలమైనది అని అర్థము. అంటే తిరుమంత్రం అనే ద్వారము, దానికి జెండా అనేది మనము ఆ ద్వారం ద్వారా ఎక్కడికి చేరుకోగలుగుతాము అంటే భగవంతుణ్ణి చేరుకోగలుగుతాం అంటూ ఉన్నారు ఇక్కడ. పరమాత్మ దర్శనమిస్తాడు ఎవరికి అంటే ఎవరైతే విధేయుడై ఉంటారో వాళ్ళకి దర్శనమిస్తాడు. ఎవరైతే విధేయులు ఉంటారో వాళ్లకు దర్శనం కలుగుతుంది. మరి నందగోప భవనం యొక్క బాహ్య సౌందర్యం చూస్తూ ఉన్నాం అనుకోండి, ఎక్కడికైనా వెళ్తాం మనం, వెళ్తే ఆహా ఎంత బాగుంది అని బయట ప్రకృతి, చెట్లు, పూలు, పండ్లు, కాయలు, ఎన్నో అందమైన దృశ్యాలు కనబడుతుంటే వాటిని చూస్తూ ఉంటే అక్కడే మనకు జీవితకాలం సరిపోతుంది. మరి లోనికి వెళ్ళామనుకోండి, అక్కడ భగవద్ దర్శనం జరుగుతుంది. జరిగినప్పుడు మనకు అక్కడే జీవితకాలం జరిగిపోతుంది. అయితే ఈ బాహ్యమైన ప్రపంచానికి మోహితులైన వాళ్ళు ఆ భగవంతుణ్ణి దర్శించుకోలేరు, లోపలికి వెళ్ళలేరు. ఈ బాహ్యమైన మోహాన్ని ఎవరైతే వదిలిపెడతారో, ఆ భగవంతుడికే విధేయులం అనుకుంటారో అప్పుడు వాళ్ళు లోపలికి వెళ్తారు. మరి ఆ లోపలికి వెళ్ళి భగవద్ దర్శనం చేసిన తర్వాత ఇంకా వేరే చూడాల్సిన అవసరం లేదు. కాబట్టి బయటకు వెళ్ళలేరు. అంటే బయట ఉన్న వాళ్ళు దాన్ని ఆ మోహంలో ఉన్న వాళ్ళు లోనికి వెళ్ళలేరు, భగవద్ దర్శనం చేసుకోలేరు. భగవద్ దర్శనం చేసుకున్న వాళ్ళు తిరిగి బయట ఈ మోహంలోకి పడలేరు అని ఆ ద్వారం అని చెప్తూ ఉన్నారన్నమాట అక్కడ. అట్లా మరి నందగోప భవనము అంటే మంత్రము, దాని లోపల భగవంతుడు ఉన్నాడు, వెలుపల గోపికలు ఉన్నారు. లోనున్న భగవాన్ని దర్శించాలంటే ఏం కావాలి? ఆ కవాటాలు తెరవాలి. మరి ఆ తలుపులే మనలో ఉన్న అహంకారం మమకారాలని మనకి ఇంతకుముందు పాశ్రంలో కూడా చెప్పింది అమ్మ. మరి అవి ఎవరు తీయాలి అంటే ఈ అహంకార మమకారాలను తొలగించాలి అంటే మనకు ఆచార్య పురుషకారంతో మనము దాన్ని సాధించగలుగుతాం అన్నమాట. లోపలికి వెళ్తాం అని అడుగుతూ ఉన్నారు. మా అంతటా మేము తీసుకోలేము, మేము చిన్నపిల్లలము, ఆ గడియ కాస్త తీయి నువ్వే అని ఆచార్యులను అడుగుతున్నారు, ద్వారపాలకులను. అంటే ఇక్కడ నందగోపుడు ఆచార్యుడు, ఆ ద్వారపాలకులే ఆచార్యులు, వాళ్ళు భాగవతులు. వాళ్ళు తలుపు తీసి ఆచార్య దర్శనం చేపిస్తారు. చేపిస్తే ఆ మంత్రము నందగోపుడు అనే మంత్రాన్ని మనం స్వీకరించడం వల్ల మనకు భగవద్ దర్శనం జరుగుతుంది అని ఇక్కడ మరొకసారి చెప్తూ ఉన్నది గోప గోదా గోపిక. మరి ఇక్కడ అహంకార మమకారాలను తొలగించుకోవాలంటే సాధన మనం చేస్తామా? చేయలేము. మనంతట మనము ఏ సాధన చేసినా కూడా ప్రయోజనం ఉండదు. అదే ఆచార్య కైంకర్యము, ఆచార్య నిష్టను కలిగి ఉంటే ఆచార్యుల ద్వారా మనము ఆ అహంకార మమకారాలను తొలగించుకోగలుగుతాం. ఎలాగా అంటే దీనికి మనకు ఒక ఉదాహరణ కూడా చెప్తూ ఉన్నారు. ఏంటి అంటే పూర్వం సింహాచలంలో శ్రీకృష్ణమాచార్యులు అని ఒక మహాభక్తుడు ఉండేవాడు. అతను నృత్యం చేసేవాడు అనమాట. అతడు ఏం చేసేవాడు, సింహాద్రినాథుడు నృత్యం చేసేవాడట. ఈయన పాట విని అంత గొప్పగా పాడేవాడు, స్వయంగా ఆ స్వామియే ఆ నాట్యం చేయాలనిపించేంత బాగా పాడేవాడు. అయితే తమ దేశ పర్యటనలో ఒకసారి రామానుజాచార్యులు ఈ సింహాచలానికి వెళ్ళిండ్రట. అక్కడ శిష్యులతో కూర్చొని ఉన్నారు ఈ కృష్ణమాచార్యులు. ఈ కృష్ణమాచార్యుల వారిని చూసి చూడనట్టు వెళ్ళిపోతూ ఉన్నారట రామానుజులను.
భగవానుడే వశమై ఉండంగా ఈ సన్యాసితో నాకేం పని అనుకున్నారనమాట. అంటే భగవంతుడే నా పాటకు మెచ్చి నృత్యం చేసేటప్పుడు ఈ సామాన్యమైన సన్యాసులు ఆచార్యులు మనకేం అవసరము అని ఉపేక్షించిండ్రట. మరి దాన్ని ఏమంటాము? అహంకారం అన్నమాట. ఆ అహంకార స్థితికి రామానుజులు జాలిపడ్డారట. అయితే ఒకరోజు ఏం చేసిండ్రు, మరినాడు వారు వచ్చినప్పుడు, స్వామి రోజు రాత్రి వీరు పాట పాడుతూ ఉంటే నరసింహస్వామి వచ్చి నృత్యం చేస్తాడు కదా, మరి నాదొక ప్రార్థన ఉన్నది, మీరు ఈరోజు రాత్రి సింహాద్రినాథుడు మీకు కనిపించి నృత్యం చేసినప్పుడు మాట్లాడినప్పుడు రామానుజులకు మోక్షం ఉన్నదా అని అడిగి చెప్పండి అన్నాడు. అంటే ఆయన ప్రార్థన చేసిన రామానుజులు ఆ కృష్ణమాచార్యులను. అట్లే అని ఒక నవ్వు నవ్వి, ఓ అదెంత పని, నాకు రోజు కనబడుతూనే ఉంటారు కదా అనుకున్నాడు అనమాట. ఆ రాత్రి సింహాద్రినాథునికి ఈ రామానుజుల ప్రార్థనను మనవి చేసిండ్రట. చేస్తే ఆ రామానుజులు ఇచ్చిన వారికే మోక్షం వస్తుంది కానీ ఇతరులకు లేదు అని చెప్పిండ్రట పరమాత్ముడు. ఏమని అంటే రామానుజులు ఎవరినైతే చెప్తారో వాళ్ళకే మోక్షం వస్తుంది అని చెప్పిండ్రట, ఇతరులకు లేదు అని. ఇది విన్న కృష్ణమాచార్యులు అప్పుడు వారి యొక్క తప్పిదాన్ని తెలుసుకొని సిగ్గుపడ్డారనమాట. సిగ్గుపడి అప్పుడు శరణు వేడిండ్రు, ఆచార్యుడే జీవులను పరమపదమునకు నడిపించే నాయకుడు కాబట్టి ఇక్కడ నాయకుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. ముందు ఆచార్య పురుషకారం లేనిది మనం భగవంతుణ్ణి చేరుకోలేము, కాబట్టి ఆచార్యులను సేవించాలి అని గోదాదేవి మనకు ఉపదేశిస్తూ ఉందన్నమాట. తను తను ఆచరించి మనకు చూపెడుతుంది ఆ మార్గాన్ని. కాబట్టి ఆచార్యులను భాగవతుల ద్వారా మనము ధైర్యంగా ముందు ఆచార్యులను కలవలేము కాబట్టి భాగ భాగవతులను సేకరించుకొని భాగవతులతో సం సత్సంగాత్యం చేస్తూ వాళ్ళకు సన్నిహితంగా ఉంటూ వాళ్ళ ద్వారా మనము ఆచార్యులను చేరాలి అని మనకు ఒక మార్గాన్ని చూపించిండ్రు. అందుకే ఇది మార్గళి మాసం అన్నమాట. అయితే ఇప్పుడు ఆచార్య పురుషకారం చేయడం అనేది ఈ రోజు నుంచి ప్రారంభించిండ్రు. ఆ విధంగా తలుపులు తెరవమని ఆచార్యులను కోరుతూ ఉన్నారన్నమాట వీరు.
ఇదండి ఈ పదహారవ పాసురంలో ఉన్న భావము. కాబట్టి ఆచార్యులను సేవించవలే ఎవరైనా సరే. ఆచార్య పురుషకారం లేనిదే మనం భగవంతుణ్ణి చేరుకోలేము అని నిక్కచ్చిగా మనకు గోదాదేవి ఈ పాసురం ద్వారా తెలియజేస్తుంది. కాబట్టి అందరం ఆచార్యులను సేవిద్దాం, చక్కగా తరిద్దాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.